దసరా
సార్ ఇటు వచ్చి
దయచేసి అందరూ ఇవ్వండి.
అఖిల భారత జాతీయ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి గారు అమరావతి శంకుస్థాపన వస్తున్నటువంటి సందర్భంగా ఆయన ఒక లేఖ రాశారు. రాష్ట్ర విభజన సమయంలో ఏదైతే రాజ్యసభలో ఆ రోజు ప్రధానమంత్రి గారు 5 సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలి అని చెప్పినప్పుడు దానికి పూర్తిగా మద్దతు తెలియజేసినటువంటి the then opposition leader Arun Jaitley గారు కానీ వెంకయ్యనాయుడు గారు కానీ అప్పుడు ఉన్నారు. అది కేంద్ర కేబినెట్ ఆమోదం పొందింది. అది అయిన తర్వాత ప్లానింగ్ కమిషన్కి వెళ్ళింది. నేటికి 16 నెలలు గడిచింది. ఇంతవరకు కూడా ప్రత్యేక హోదా విషయంలో మీరు ఎక్కడ కూడా మాట్లాడటం లేదు. నేను 2 సార్లు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వెళ్ళాను. రాయలసీమ ఒకసారి, ఉత్తరాంధ్ర ఒకసారి. ప్రజలు చాలా అసంతృప్తిగా ఉన్నారు. ప్రత్యేక హోదా విషయంలో మీరు తాత్పర్యం చేస్తున్నారు, ఇది మంచిది కాదు, వెంటనే ఇవ్వాలి. అట్లాగే రీఆర్గనైజేషన్ బిల్లు 2014 ఏదైతే ఉందో అందులో ఉన్న ప్రతి అంశం కూడా మీరు ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి అన్నీ కూడా క్లియరెన్స్ ఇచ్చి నిధులు కేటాయించాలని వారు లేఖ రాశారు. దానికి మేము నగర కాంగ్రెస్ కమిటీ తరపున, అనుబంధ సంస్థల తరపున మేమందరం కూడా వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా 16 నెలలు గడిచినా సరే ఈ రాష్ట్రం గురించి పట్టించుకోనటువంటి వ్యక్తి, ఒక నిర్లక్ష్య వైఖరితో వ్యవహరిస్తున్నటువంటి ప్రభుత్వం కానీ వైఖరి కానీ ఎవరికైనా ఉందంటే అది నరేంద్ర మోడీ గారు, ఆయనకి మద్దతు ఇస్తున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు.
శంకుస్థాపన నిమిత్తం ప్రధాని నరేంద్ర మోడీ గారు రేపు అమరావతి వస్తున్న సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఆల్ ఇండియా ఉపాధ్యక్షులు శ్రీ రాహుల్ గాంధీ గారు మోడీ గారిని ఉద్దేశించి ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వవలసిన ఆవశ్యకతని, గతంలో జరిగిన పరిణామాలను పూర్తిగా విశదీకరిస్తూ, మీరు శంకుస్థాపన నిమిత్తం అమరావతి వెళ్ళేటప్పుడు ఆ రాష్ట్ర ప్రజలు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్నారు. నేను గతంలో రెండుసార్లు రాష్ట్ర విభజన తర్వాత నేను ఆ రాష్ట్రంలో పర్యటన చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పడుతున్న బాధని నేను స్వయంగా గమనించాను. కాబట్టి మీరు వెళుతూ వెళుతూ అప్పుడు యూపీఏ గవర్నమెంట్లో అధికారంలో ఉండేటప్పుడు మన్మోహన్ సింగ్ గారు విభజన చట్టంలో ఏదైతే అంశాలను పొందుపరిచారో ప్రత్యేక హోదా ఇవ్వాలి అని చెప్పేసి సాక్షాత్తు రాజ్యసభలో 20 ఫిబ్రవరి 2014 అనౌన్స్ చేసి, ఆ తర్వాత క్యాబినెట్ మీటింగ్లో దాన్ని అప్రూవల్ చేసి పంపి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర విభజన జరగాలని చెప్పేసి, రాష్ట్ర విభజన సమయంలో ఖచ్చితంగా ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా మీరు రేపు శంకుస్థాపన టైంలో అక్కడ ఇంప్లిమెంట్ చేయాలి, మీరు అనౌన్స్ చేయాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రిని ఉద్దేశించి ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్ని ఈరోజు పత్రికాముఖంగా విడుదల చేద్దామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది.
టీవీ ఛానల్స్లో ఉండండి.
మీకు కలిసి కాంగ్రెస్ పార్టీ తరఫున రాజ్యసభ సభ్యుల హోదాలో మీకు ఈ ప్రాంతీయ బాధ చెబుతూ ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి దానికి కావాల్సిన ఆవశ్యకతను మీకు వివరిస్తామని చెప్పేసి సాక్షాత్తు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ సభ్యులందరూ కూడా ప్రధానమంత్రి అపాయింట్మెంట్ కోరితే చాలా ఘోరంగా అపాయింట్మెంట్ ఇవ్వలేదు. ఇది ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేసినట్టుంది. అంటే ప్రజల తరపున ప్రజాప్రతినిధులుగా రిప్రజెంట్ చేసుకునే అవకాశం కూడా కల్పించకుండా వ్యవహరిస్తున్న ప్రధానమంత్రి తీరుకు నిరసనగా, అలాగే రాష్ట్ర అధినేతగా వ్యవహరిస్తున్న ముఖ్యమంత్రి గారు కూడా ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అవసరం లేదు అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తున్నట్టే ఉంది తప్పితే రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకపోతే ఈ రాష్ట్రం అభివృద్ధి కాదు అనే విషయాన్ని ఆయన ఎక్కడా గట్టిగా చెప్పలేని పరిస్థితి.